ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ బంధం గురించి వెంటనే విజయవాడ కనకదుర్గమ్మనే నువ్వు తాకిన వెంటనే గొప్ప శుభవార్తను వింటావు, కాదని దూరంగా నెట్టేయకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈ రోజు అమ్మవారు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే అమ్మవారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక చాలా మంది కూడా వాళ్ళకు వాళ్ళ జీవితంలో జరిగిన అనుభవాలు కామెంట్ సెక్షన్లో ఒక్కొక్కరు షేర్ చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. రెస్పాన్స్ అనేది ఏంటంటే, అక్క మేము అనుకున్న కోరిక మాకు నెరవేరింది అని సిన్సియర్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు చూడండి. ఎంతో గొప్ప మంచి అనుభవాన్ని నాకు నిన్న చదవడం జరిగిందండి. నిజంగా వాళ్ళు అనుకోని డబ్బు అంటే మేము నిజమేనా, ఇలా జరుగుతుందా, ఇలా కూడా జరుగుతాయా అని మేము నిజంగా అనుమానపడ్డాం అక్క. ఖచ్చితంగా అమ్మవారు మాకు నిరూపించారు. ఖచ్చితంగా ఈ సందేశాల రూపంలో మాకు కావలసిన డబ్బు మాకు అందింది టైంకి అని చెప్పి సందేశాల ద్వారానే మాకు చాలా మంచి జరిగింది అని చెప్పి మీకు ధన్యవాదాలు అని చెప్పి తెలియజేశారు. చాలా thanks అండి. నిజంగా 100కి 1000% అమ్మవారి సందేశాల ద్వారా సమస్యలు దాన్ని తీరుతున్నాయని చెప్పి దానిలో ఎటువంటి సందేహం లేదని నేను పూర్తిగా మీ అందరికీ హామీ ఇవ్వగలుగుతున్నాను. ఈ రోజున మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఉంటారు అని చెప్పి నిజంగానండి నా స్నేహితురాలండి తన భర్తలో మార్పు వచ్చి చాలా ఆనందంగా ఉన్నాను అని చెప్పి కూడా కాల్ చేసి చెప్పారు. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ నీ బంధం గురించి ఒక శుభవార్తను తెచ్చానమ్మా. విజయవాడ దుర్గమ్మని నువ్వు తాకిన మరుక్షణం నీకు నీ జీవితంలో ఈ సందేశంలో ఏ ఆంతర్యాన్ని నేను ఇవ్వబోతున్నానో తెలుసుకో బిడ్డ. అన్నీ ఉన్నా కానీ ఏదో లోటు. అమ్మా దుర్గమ్మ, నాకు తినడానికి చక్కగా తిండి ఉంది, టైంకి నాకు కావలసినవన్నీ కూడా నాకు అందుతూనే ఉన్నాయి. కానీ నా జీవితంలో ఏదో నేను తీర్చుకోలేని బాధతో నా మనసు అనేది గందరగోళంగా, ఎటువంటి ప్రశాంతత అనేది నాకు లేకుండా మనసంతా కూడా చికాకుగా అల్ల కలోలంగా ఉంటుంది. దుర్గమ్మ, అసలు నాకు మనశ్శాంతి లేకపోవడానికి కారణమే నా భర్త, లేదా దానికి కారణమే నా భార్య అని చెప్పి నాకు రోజు మొత్తంలో కనీసం నువ్వు ఒక్కసారైనా సరే కానీ అనుకుంటూ ఉంటున్నావు, నేను అందరినీ కూడా ప్రేమగా చూసుకుంటాను, అందరితో కూడా చాలా చనువుగా ఉంటాను, నా భర్త దగ్గర ఉంటాను, కానీ నా భర్త మాత్రం నన్ను ఎప్పుడు కూడా ఒక దూరం నుంచి, ఒక బయట నుంచి వచ్చిన అమ్మాయి లాగానే చూస్తూ ఉన్నారు. నేను అతనికి ఎంత ప్రేమని పంచుతున్నానో అతను నన్ను అంత చులకనగా చూస్తున్నారు. కనీసం నా కడుపున పుట్టిన పిల్లలు కూడా నన్ను అవసరాల కోసమే వాడుకుంటున్నారా? వీరు పెద్దయ్యాక వీరి కాళ్ళ మీద వీరు నిలబడిన తరువాత నా మీద అసలు వీరు ప్రేమను అనేది చూపిస్తారా? ఒక తల్లిగా లేదా ఒక తండ్రిగా నాకు గౌరవం మర్యాద ఇస్తారా అనే రకాల ఆలోచనతోటి నీ మనసు అనేది సతమతమైపోతూ ఉంటుంది. పిల్లల గురించి పక్కన పెడితే పిల్లలకు తల్లిదండ్రి అంటే ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది తల్లి. ఈ ప్రపంచంలో వారి అవసరాలను తీర్చుకోవడం కోసం ఎంతమంది ఉన్నా కానీ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఖచ్చితంగా బిడ్డలకు అవసరం అవుతుంది. కనుక నువ్వు పిల్లల గురించి ఎటువంటి బాధపడవలసిన అవసరము లేదు. పిల్లల ఎదురుగా నువ్వు కోపము, ఆవేశము అనేది చూపించకుండా వారితో శాంతంగా నెమ్మదిగా ఉంటే కనుక వారు నీకు నచ్చినట్లుగా వారు నీతో ఎలా మాట్లాడాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నావో వారితో కూడా నువ్వు అలాగే మాట్లాడుకుంటూ వెళ్తే కనుక మీ ఇద్దరి మధ్య అయితే తల్లి కూతుర్లు లేదా తల్లి కొడుకుల మధ్య సంబంధం అనేది చాలా చక్కగా కుదురుకుంటుంది. ఇక భర్త విషయానికి వస్తే కనుక భర్త బయటకు వెళ్ళి అనేక రకాలైనటువంటి పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ మధ్య నీకు భర్త మీద ఒక చిన్న అనుమానం కూడా వచ్చింది. చిన్నది అని చెప్తే నేను అనేకంటే కూడా అది నీ జీవిత సమస్యగా మారిపోయింది. అది చాలా పెద్ద అనుమానమే. అవును, అది అనుమానం కాదు, నిజమే అని కూడా నీకు తెలుసు. అయితే ఈ నిజం అనేది ఎటు అబద్ధం అనేది అవ్వదు కదా. కానీ అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే అని చెప్పి ఆలోచించుకుని ఆ యొక్క సమస్య అనేది పూర్తిగా నువ్వు దూరం చేసుకోగలిగితే గనక నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్య ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లుగా వినే అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక భర్త తన భార్య గురించి కోరుకునేది ఏంటి అంటే కనుక తల్లిలాగా ప్రేమను చూపించడం, స్నేహితుడులాగా ఒక తన కష్టాన్ని అర్థం చేసుకోవడం, తోడ పుట్టిన వారిలాగా తనతో చనువుగా ఆప్యాయతగా ఒక చిన్న లాలింపును తన భర్త కోరుకుంటూ ఉంటారు. అటువంటి ప్రేమను ఏ స్త్రీ అయితే అందిస్తూ ఉంటుందో తనకు ఆ భర్త దాసోహం అయిపోతారు. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే గనక బిడ్డ, నా బిడ్డ కష్టంలో ఉంటే ఒక తల్లిగా నా బిడ్డ బాగోగులు చూసుకునే ఏకైక పూర్తి బాధ్యత అనేది ఖచ్చితంగా నా మీదే ఉంటుంది.
నా బిడ్డ నా పాదాల మీదకు వచ్చి నా భర్తని మార్చు అమ్మ దుర్గమ్మ అని చెప్పి కన్నీటిని కారుస్తూ ఉంది. అటువంటప్పుడు తన కన్నీళ్లను తుడిచే అవకాశం తన చేతుల్లోనే ఉంది అని చెప్పి నా బిడ్డ గుర్తించడం లేదు. కనుకనే నేను నీకు ఈ రోజున ఈ సందేశం ద్వారా నీకు పంపిస్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడైతే విజయవాడ కనకదుర్గమ్మని నన్ను తాకావు అంటే అంతటి శక్తి స్వరూపిణి నువ్వు ఏదైతే తాకావో ఆ తాకిన మరు నిమిషమే నీ యొక్క శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోయింది. నువ్వు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నావో, నీ మనసులో చికాకులు ఏవైతే ఉన్నాయో ఆ చికాకులన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజు అనేది నీకు ఈ రోజు నుంచే ప్రారంభం కానుంది. కనుకనే నువ్వు ఆ దుర్గమ్మను తాకావు తల్లి. నువ్వు ఎప్పుడైతే నీ దుర్గమ్మను తాకావో ఈ రోజు నుంచే నీ జాతకంలో దోషాలు అన్నీ కూడా పూర్తిగా మాయమైపోతాయి. ఇక నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే కాస్తంత ఓర్పుని పెట్టుకోవడం, నీకు వచ్చే ఆవేశము, నీకు వచ్చే కోపం కాసేపు నువ్వు కూర్చుని ఆలోచించుకున్నప్పుడు, అవునమ్మా నేను కోప్పడ్డాను, ఆ క్షణంలో నేను కోప్పడకుండా ఉండాల్సింది అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. నిజమే కదా తల్లి? అయితే ఆ కోపాన్ని నువ్వు ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా అని చెప్పి ఆలోచించుకుంటే, నువ్వు ఆ సమయంలో నా పేరును తలుచుకున్నా, దుర్గమ్మ అని తలుచుకున్నావు అంటే కనుక నీ యొక్క కోపం, ఆవేశం అన్నీ కూడా వాటంతటికి అవే తగ్గిపోతాయి. నీ భర్త మీద నువ్వు అరిచే ఆ క్షణంలో కాస్తంత నువ్వు ఓర్పును గనక పట్టుకోగలిగినట్టయితే నీ యొక్క జీవితం మహా అద్భుతంగా, అత్యద్భుతంగా ఉంటుంది. తల్లి, నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను, నీ భర్త చాలా అంటే చాలా మంచివాడు. ఇద్దరి మధ్య గొడవలు రావడానికి కారణం మీ యొక్క కోపము, ఆవేశం మాత్రమే. ఈ యొక్క కోపం, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుని ఇద్దరు కూడా ఒకరి విలువను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరికి నచ్చినట్లు ఒకరు అన్యోన్యంగా ఉంటూ, ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు శాంతంగా ఉంటూ, ఒకరికి బాధ కలిగినప్పుడు మరొకరు ఓదార్పుని ఇస్తూ, డబ్బే శాశ్వతం అని చెప్పి ప్రతి నిమిషం డబ్బు గురించి గొడవలు పడడం మానేసిన రోజు మీ ఇద్దరి జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది తల్లి. ఎప్పుడైనా సరే కానీ నువ్వు అంటూ ఉంటావు కదా, నీ భర్త వెళ్ళి ఇలా సంపాదిస్తున్నాడు, అంత సంపాదిస్తున్నాడు, కానీ చివరికి ఒక్క రూపాయి కూడా మా దగ్గర నిలవడం లేదు అని చెప్పి. అయితే నేను నీకు ఇప్పుడు ఒక చిన్న కథను చెప్పనా, జాగ్రత్తగా వింటావా? డబ్బు యొక్క విలువ ఏమిటో నీకు ఇప్పుడే తెలుస్తుంది. ఒక ఊర్లో శివాజీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన భార్య వారికి పెళ్ళయి దాదాపుగా 30 సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా వారికి సంతానం అనేది లేదు.
సంతానం కోసం ఎన్నో పూజలు చేశారు, ఎన్నో నోములు నోచారు, ఎన్నో వ్రతాలు చేశారు, దానాలు చేశారు, ధర్మాలు చేశారు. అయినా సరే కానీ వారికి సంతానమే కలగలేదు. అయితే ఇక వాళ్ళ భార్య ఒక 20 సంవత్సరాలు అంటే 30 సంవత్సరాలు పెళ్ళి అవుతుంది కదా, ఆ తరువాత 20 సంవత్సరాలకు అలా వాళ్ళ జీవితాన్ని గడుపుతారు. 30 సంవత్సరాల తర్వాత వారికి భార్యకు ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత అప్పటికి ఇద్దరికి కూడా కలిసి పని చేసుకునేవారు కదా కూడా, ఇప్పుడు కేవలం తన భర్త మాత్రమే సంపాదన మీద ఇల్లు గడవాల్సి వస్తుంది. ఇక తన భర్తకు కూడా వయసు అయిపోవడంతో ఏ పని కూడా చేయలేకపోతూ ఉంటారు. ప్రతి నిమిషం కూడా అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. అయితే వారికి ఒక ఆవు ఉంటుంది అన్నమాట. వారికి జీవనాధారం ఏదైనా ఉంది అంటే కేవలం ఆ ఒక్క ఆవు మాత్రమే. ఆవు పాలిస్తే ఆ పాలను అమ్మి బయటకు తీసుకువెళ్ళి వచ్చిన డబ్బులతోనే తన భార్యకు చూపించుకుంటూ ఇంట్లో గడుపుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కొన్ని రోజులకే వాళ్ళ భార్య అనారోగ్యంతో చనిపోతుంది. ఇక చివరకు అతని ఆవు వీరిద్దరే మిగులుతారన్నమాట. అదే ఊరిలో ఒక యజమాని అనే ఒక జమీందారు కూడా ఉంటారన్నమాట. అతను ఏ కష్టము పడడు, చక్కగా కూర్చుంటాడు. ఎంత కూర్చుని తిన్నా డబ్బును సంపాదించి పెడుతుంది డబ్బు అని చెప్పి అంటా ఉంటారు కదా బిడ్డ. అలాగే తన యొక్క డబ్బే తనకి డబ్బును సంపాదించి పెట్టడం మొదలు పెడుతుంది. ఇంట్లో కూర్చుని రోజు తను కొన్ని వేల రూపాయలు సంపాదిస్తాడు. అతను ఊరికి జమీందారు కావడంతో ఎంతో మంది మనుషులు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు అతని చుట్టూ తానే తిరుగుతూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా భగవంతుడు ఒక్క నమస్కారం కూడా పెట్టడు. తనకు డబ్బే జీవితం, డబ్బే ప్రపంచం, ఇదంతా కూడా పైన ఆకాశంలో ఉన్న భగవంతుడు చూస్తూ గమనిస్తూనే ఉంటారు. ఆ విష్ణుమూర్తి గమనించి నారదుణ్ణి భూలోకంలోకి ఎవరెవరు కష్టాలు పడుతున్నారో చూసి రమ్మని చెప్పి పంపిస్తారు. అప్పుడు నారదుడు ఇక్కడ ఆవుతో ఉన్న ఒంటరి వ్యక్తిని చూసి హరినామస్మరణతో భగవంతుడి ధ్యాసలో అమ్మవారిని తలుచుకుంటూ గడుపుతున్న అతనికి ఆ నామాన్ని చూసి కష్టాలు పడుతున్నాడు అని చెప్పి అనుకుంటాడు. అదేవిధంగా ఆ జమీందారుని చూసి కనీసం దేవునికి పేరైనా కూడా తలవడం లేదు, ఎంతటి సుఖ వైభవాలు అనుభవిస్తున్నాడు అని చెప్పి అనుకుంటాడు. ఇదంతా కూడా వెళ్ళి విష్ణుమూర్తికి చెప్పి, ఎందుకు స్వామి కష్టంలో ఎప్పుడూ సతమతమైపోయే వాళ్ళకి నువ్వు కష్టాలే ఇస్తున్నావు, నీ నామస్మరణతో అమ్మను తలుచుకుంటూ దుర్గమ్మను అతను రోజు కూడా గడుపుతూ ఉన్నాడు, కానీ అతనికి సంతానం మాత్రం కలగలేదు, అతను భార్య కూడా లేదు, ఎప్పుడు నీ నామస్మరణతో గడుపుతూ నీ కష్టాలనే అనుభవిస్తున్నాడు. ఇతనేమో కనీసం నీ నామాన్ని కూడా అతను జపించడు, అయినా కూడా కానీ డబ్బులతో తొలతూగిపోతున్నాడు అని చెప్పి అడుగుతూ చెప్పగా అతను అప్పుడు శ్రీహరి కష్టాలు అనుభవించేవారు దైవానికి పూజలు చేసేవాడే కష్టాలు అనుభవించడానికి కారణం ఏంటో నాకు చెప్పండి స్వామి అని చెప్పి ఆ విష్ణుమూర్తిని నారద మునీశ్వరుడు అడుగుతారు. అంటే ఆ విష్ణుమూర్తి లేచి సరే పద, దీనికి కారణం పూర్తి కారణం నేను నీకు భూలోకానికి వెళ్దాం పద అని చెప్పి నారదునితో కలిసి విష్ణుమూర్తి వారు కూడా భూలోకానికి వస్తారు. వీరిద్దరు కూడా భూలోకానికి వచ్చిన తర్వాత వేషధారణ మార్చుకుని భిక్షాటన రూపంలో ఇద్దరు కూడా ముందు ఆ జమీందారు ఇంటికి వెళ్తారనమాట. జమీందారు ఇంటికి వెళ్ళి తలుపు కొడతారు. తలుపు కొట్టి భిక్ష వేయమని చెప్పి అడుగుతారు. నీకేం పని పాట లేదా ఏంటి, ఇద్దరు చూడడానికి బాగానే ఉన్నారు కదా, నేను మీకెందుకు భిక్ష వేయాలి, మా ఇంట్లో ఎందుకు ఎటువంటి భిక్ష వేయడం అనేది జరగదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి దారుణంగా అవమానించి ఆ జమీందారు ఇతన్ని పంపించేస్తారు. అంటే నారదుడు విష్ణుమూర్తిని పంపించేస్తారు. ఇక వీరిద్దరూ కూడా అప్పుడు ఆ పేద ఇంటి వ్యక్తికి వెళ్తారనమాట. అంటే గోమాతను పట్టుకుని ఉన్నాడు కదా అతను, అతని దగ్గరికి వెళ్తారు. అతని దగ్గరికి వెళ్ళి అతను తలుపు కొడతారు. భిక్ష వేయండి నాయనా అని చెప్పి అడుగుతారు విష్ణుమూర్తి. అప్పుడు సంతోషం, మీరు మా ఇంటికి వచ్చినందుకు నాకు ఈ రోజు ఒకరికి భిక్ష వేసే అవకాశం కలిగినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి, కానీ తినడానికే నాకు లేదు, నేను మీకు ఏం భిక్ష వేస్తాను అని చెప్పి అనుకుంటూ మనసులో ఆవు వంక చూస్తారు. సరే ఆవు పాలిస్తుందేమో పాలు తెద్దామని చెప్పి వెంటనే లోపలికి వెళ్ళి గిన్నెని తీసుకొచ్చి ఆ గిన్నె నిండా పాలు పితికి ఇద్దరికి కూడా చెరొక గ్లాసును పోసి నారదుల వారికి విష్ణుమూర్తి వారికి ఇస్తారనమాట. వాళ్ళిద్దరు కూడా పాలు తాగిన తర్వాత ఇప్పుడు ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటుంటారు. అప్పుడు నారదుడు అడుగుతాడు, స్వామి నువ్వే చూసావు కదా, జమీందారుకి చక్కగా ధనం ఉంది, అంటే ఆ భిక్షాటన చేసే అవకాశం ఉండి కూడా అతను భిక్షాటన చేయలేదు, ఇతనికి భిక్షాటన చేసే అవకాశం లేకపోయినా కూడా ఏదో ఒక రూపంలో కల్పించుకుని భిక్షాటన చేశాడు. మరి మీరే వీరిద్దరికి ఏం వరాలు ఇస్తారో ఇవ్వండి అని చెప్పి నారదుని అడుగుతారనమాట విష్ణుమూర్తిని. అప్పుడు విష్ణుమూర్తి జమీందారుకు ఈ వరం ఇస్తారు. ఇతనికి ఇంకా ఆదాయం ఎక్కువైపోవాలి, సంపదలు ఇంకా ఎక్కువైపోవాలి, అతను ఏ పని చేసినా కూడా అతనికి బాగా కలిసి రావాలి అని చెప్పి జమీందారుకి వరం ఇస్తారు. ఇక ఈ యొక్క కష్టాలు పడే వ్యక్తికి మాత్రం ఇతనికి ఏదైతే ఆధారం ఉందో ఆ ఆవు కూడా రేపటికల్లా చనిపోవాలి అని చెప్పి వరమిస్తారు అన్నమాట. ఇక నారదులు వారు చాలా ఆశ్చర్యపడిపోతారు. అదేంటి స్వామి, మీరు ఇతను పేదరికంలో ఉన్నవారని చూసి మీరు ఇతన్ని జమీందారుని చేసి అతన్ని పేదవాడిని చేస్తారేమో అనుకున్నాను, కానీ మీరేమో అతనికి ఉన్న ఏకైక జీవనాధారం ఆ గోమాత, ఆ గోమాత కూడా చనిపోవాలని చెప్పి వరం ఇచ్చారేంటి అని చెప్పి అడుగుతారు. అప్పుడు దానికి విష్ణుమూర్తి చెప్పిన సమాధానం ఏంటి అంటే గనక, నారదముని, ఇప్పుడు నేను అతనికి అంటే బాగా డబ్బు ఉన్న వ్యక్తికి వరం ఇచ్చాను కదా, అతను ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉన్నదే లేదు, అతను ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా ధనం రావాలి, ఇటు నుంచి రావాలి అటు నుంచి రావాలి అని చెప్పి ఎప్పుడు కూడా డబ్బుతోటే ఆలోచన చేస్తూ ఉంటాడు. రేపు అతను చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు. మళ్ళీ అతనికి పునర్జన్మ ఉంటుంది. ఆ పునర్జన్మలో ఇప్పటి వరకు ఏదైతే అతను ధనం సంపాదించాడో ఆ ధనానికి కాపలాగా కాయడానికి ఒక పాము రూపంలో అతను జన్మెత్తాడు అని చెప్పి చెప్తాడు అన్నమాట. ఇక ఈ పేద వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ పేద వ్యక్తికి ఆ గోమాత ఏమైపోతుంది, నా భార్య చనిపోయింది, నేను కూడా చనిపోతే నా గోమాతను చూసుకునే వాళ్ళు ఎవరు అని చెప్పి ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉన్నాడు. అతని కంటి ముందు ఈ గోమాత చనిపోతే ముందర అతనికి ఒక బాధ అనేది తగ్గుతుంది. గోమాత చనిపోయిందని కొన్ని రోజులు బాధపడినా సరే కానీ ఇక నేను చనిపోయినా కానీ నాకంటూ ఎవరూ లేరు, నా గురించి ఎవరు బాధపడరు అనే ఒక ఇది ఉంటుంది కదా, గోమాత కూడా చనిపోయింది అని అతనికి కొంచెం సంతోషం కలిగి ప్రశాంతంగా తన ప్రాణాన్ని విడుస్తాడు. అప్పుడు అతనికి స్వర్గానికి వెళ్ళే ద్వారాలు తెరుచుకుంటాయి. ఎప్పుడైతే గోమాత ఉండి ఇతను చనిపోతాడు, అతనికి మనశ్శాంతి ఉండదు, నా గోమాతని ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకుంటారు అని చెప్పి ఆందోళన చెందుతూ ఉంటాడు. దానివల్ల అతనికి స్వర్గంలో ఉండే దారులు అనేవి తెరుచుకోవు. కనుక నేను అతనికి మంచి పనే చేశాను, మంచి వరమే ఇచ్చాను అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ నారదముని విష్ణుమూర్తి యొక్క పాదాలకు నమస్కారం చేసుకుంటారన్నమాట. ఎందుకు అని అంటే అంతటి గొప్ప వరాలు ఇచ్చినందుకు. కనుక ఈ కథ విన్న తర్వాత నీకు ఏమర్థమైంది బిడ్డ? ఎప్పుడు కూడా డబ్బు అనేది శాశ్వతం కాదమ్మా. డబ్బు కావాలి, కానీ అవసరానికి మనకు ఎంత కావాలో అంత సమయానికి అందుకుంటే చాలు. అంతేకాని దాన్ని దాచుకోవాలి, దానికోసం ఇంకా ఇంకా కష్టపడాలి అని చెప్పి ఉన్న నీ యొక్క ఈ చిన్న జీవితాన్ని టెన్షన్స్ తోటి, ఆందోళనతోటి, ఒత్తిడులతోటి ఏ ప్రేమలు లేకుండా గడపాల్సిన అవసరం అయితే లేదు కదా. కనుక ఇప్పుడు ఈ కథ నీకు వినిపించడానికి అర్థం నీకు అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. బిడ్డ, ఏది కూడా ఈ జీవితంలో శాశ్వతం కాదమ్మా. ఒకరికి ఒకరు ఎప్పుడు కూడా ప్రేమను చూపించుకుంటూ ఉండాలి, ఆప్యాయతను చూపించుకుంటూ ఉండాలి. ఒక స్త్రీమూర్తిగా నీకు చాలా శక్తి ఉంటుంది. ఆ దుర్గమ్మ తల్లికి ఎంత శక్తి ఉందో నీకు కూడా అంత శక్తి ఉంటుంది. కానీ శక్తి కొన్ని కొన్నిసార్లు ఓర్పు తప్పితే కనుక అది నీకే నష్టం అవుతుంది అని గుర్తుపెట్టుకో. కనుక ఈ రోజు నేను చెప్పేది ఏంటి అంటే కనుక బిడ్డ, నువ్వు చక్కగా మంగళవారం కానీ శుక్రవారం కానీ ఒక తమలపాకును తీసుకుని ఆ తమలపాకు మీద స్వస్తికు గుర్తు వేసి గంధంతో స్వస్తికు గుర్తును చేసుకుని కింద శ్రీం అని చెప్పి రాసి దాని కనుక నువ్వు నీ పూజా మందిరంలో పెట్టుకున్నావు అంటే పూజించుకుని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటూ తరువాత ఆ తమలపాకును గనక నీ భర్త జోబులో గనక పెట్టుకున్నట్లయితే నీ భర్త నీకు అనుకూలంగా మారుతారు. తనకున్న ఆ యొక్క ఆ ఇబ్బంది పెట్టే తనని తప్పుడు దారిలో నడిపించే అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలవాట్లన్నీ కూడా తగ్గుముఖం పట్టి తను నీ చుట్టూ తానే తిరిగి నిన్ను ప్రేమగా చూసుకుంటాడు, నీకు ఇష్టమైనట్లుగా ఉంటాడు. కనుక ఇక నుంచి నువ్వు ఈ రోజు నుంచి దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతి శుక్రవారము లేదా ప్రతి మంగళవారం కూడా చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని స్వస్తి గుర్తు రాసుకుని తమలపాకు మీద కుంకుమ బెట్లు పెట్టుకుని కింద శ్రీమాత్రే నమః అని చెప్పి రాసుకుని అమ్మవారి పాదాల దగ్గర శ్రీం అని పెట్టుకుని సంకల్పించుకుని ఆ యొక్క తమలపాకును నీ భర్త జోబులో పెట్టుకో. నీ భర్త ఇక నువ్వు నీకు నచ్చినట్లుగా నీకు అనుకూలంగా మారుతారు. మీకు ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎటువంటి కష్టాలు కూడా మీకు ఇక మీ జీవితాల్లో అడుగు పెట్టవు. మీ మీద ఉండే నరదృష్టి, నరఘోష అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు అని చెప్పి నేను నీకు మాట ఇస్తున్నాను. బిడ్డ, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని దుర్గమ్మ వారైతే అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా మనకు అమ్మవారి మీద భక్తి ఉండి చక్కగా ప్రతి శుక్రవారం కూడా మనం ఇల్లు నీట్గా ఉంచుకుని అమ్మవారి మీద భక్తి ప్రపత్తులతో ఉంటే చాలండి. అవన్నీ చేసినా చేయకపోయినా అది మీ ఓపిక. మీకు చేతనైనంత వరకు మీరు చక్కగా ప్రేమగా మాట్లాడుకుంటూ ఇంట్లో ఎప్పుడు కూడా భర్త మీద ప్రేమను కనపరుస్తూ ఎప్పుడు కూడా భర్త మీద ప్రేమను కనపరుస్తూ ముందు చెప్పుకున్నట్లుగా మన ఇంట్లో పుట్టింట్లో నుంచి ఎలా ఎంత ప్రేమతో వచ్చామో అదే ప్రేమను మన భర్త మీద చూపిస్తే వారు మనకు అత్యంత ప్రేమను చూపిస్తారు అని అమ్మవారు చక్కటి సందేశాన్ని అందించారు. సర్వేజనా సుఖినోభవంతు.